హలో అండి, మన ఇంట్లో ఇలాంటి చిన్న చిన్న డబ్బాలు వస్తూనే ఉంటాయి. వీటిని పడే బుద్ధి కాదు. నేను దీన్ని ఎలా రీయూజ్ చేసుకుంటున్నానో చెప్తాను. ఇంట్లోకి వెడ్డింగ్ కార్డ్స్ వస్తుంటాయి కదా, వాటి మీద ఉన్న వినాయకది చిన్న బొమ్మ ఉంటుంది, క్యూట్గా ఉంటుంది. ఇంకా ఇంట్లోకి వినాయకుడు లాంటివి వస్తే పడే బుద్ధి కాదు, దేవుళ్ళకి సంబంధించినవి కాబట్టి ఇలా ఒక డబ్బా తీసుకున్నాను. దానికి వైట్, రెడ్, ఇలా ఎల్లో కలర్లో పెయింట్ అయితే వేసుకున్నా వీడియో క్లిప్లో చూపిస్తున్నట్టుగా. ఈ లాంగ్ వీడియో కూడా రిలీజ్ చేశాను. ఇంకా అందులో వివరంగా వివరించాను కాబట్టి ఇక్కడ షార్ట్లో చెప్పలేకపోతున్నా. ఇంకా వచ్చేసి ఇక్కడ ఓం అని రాసుకున్నా, ఫెవి బాండ్ పెట్టేసి ఇలా వినాయక బొమ్మ అయితే అంటించేసాను. ఇంకా ఈ మధ్య నేను బ్రషెస్ కొన్నాను, ఆ బ్రషెస్తోనే దీనికైతే కలరింగ్ చేశాను. ఇంకా ఇప్పటి నుంచి ఒక 2-3 వీడియోస్ విలేజ్ వీడియోస్ వస్తూ ఉంటాయి. అమ్మ వాళ్ళ ఇంటికి వచ్చాను కాబట్టి ఒక ప్లాస్టిక్ డబ్బా రీయూజ్ చేస్తున్నాను, ఒక వినాయక బొమ్మ, ఇంకొకటి చెవి రింగ్ అనమాట. అంటే నా చెవి దిద్దులు అవి. ఇలా పైన 2 కింద 4 హోల్స్ పెట్టుకొని దాన్ని ఇలా ఉలెన్తో కట్టేసుకున్నాను. చూడడానికి అయితే ఒక బాక్స్ లాగా రెడీ అయిపోయింది. వాల్ హ్యాంగర్గా యూజ్ చేసుకుంటున్నాను. అక్కడక్కడ మిర్రర్స్ అంటించాను. Please do like, share, subscribe. Thanks for watching.